నమస్కారం రుద్రా న్యూస్ కు స్వాగతం ఉస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా నుండి మల్లచెట్టు చౌరస్తా మీదుగా ఎల్లమ్మ చెరువు వరకు కాంగ్రెస్ కార్యకర్తలతో కలిసి మార్నింగ్ వాక్ లో మంత్రి పుండం ప్రభాకర్ పాల్గొన్నారు ప్రజలతో మమేకమవుతూ వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు అసెంబ్లీ ఎన్నికల్లో తనను గెలిపించి ఆశీర్వదించారని పార్లమెంటు ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ కి అండగా నిలబడి వెలిచాల రాజేందర్ రావుని గెలిపించాలని కోరారు కాంగ్రెస్ పట్ల ప్రజలంతా సానుకూలంగా ఉంటూ మద్దతిస్తున్నారని అన్నారు ప్రస్తుత పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ఎన్నికలు నడుస్తున్నాయని అన్నారు రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు మధ్య కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు అన్ని అమలు చేశామని ఇప్పుడు కూడా ఇచ్చిన హామీలని అమలు చేస్తామని అన్నారు బీజేపీ బీఆర్ఎస్ లకు ఓటు వేసి వృధా చేసుకోవద్దని అన్నారు ఉస్నాబాద్ నియోజకవర్గాన్ని మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దు హామీ ఇచ్చారు విద్య వైద్యం ఉపాధి అవకాశాలు పెరిగే విధంగా అనేక కార్యక్రమాలు చేపడతామని అన్నారు గౌరవెల్లి ప్రాజెక్టు ద్వారా పొలాలకు నీళ్లు అందిస్తామని హామీ ఇచ్చారు ఉస్నాబాద్ ఎల్లమ్మ చెరువును టూరిజం ద్వారా అభివృద్ధి చేస్తామని అన్నారు నన్ను ఆశీర్వదించిన విధంగానే కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే పార్లమెంట్ అభ్యర్థి కూడా మాకు మరింత సహకారంగా ఉండి నియోజకవర్గ అభివృద్ధికి మరింత తోడ్పాటు అవుతుందని సూచించారు স্௸কে ভালেেডিাত্রে ঁকডিিকে মকডিরা সচমযা. করান কাকে স্রারে అదే మొన్న మున్సి మళ్ళీ రెండు వస్తున్నా మున్సిపల్ దరఖాస్తు చేయండి రెండు వందల రెండు వందల రూపాయలు కాలుస్తే తప్పకుండా వస్తుంది రాకుండా మంచి

માર કાર્ડ રે ફોર ડિશ છે એનો નંબર આટલો છે اوه <laughs>

हां <tellan> मरो <tellan> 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 ఈరోజు ఉస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు ఉస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తా మల్లెపూర్ మల్లె చెట్టు చౌరస్తా దగ్గర స్థానిక నాయకులందరితో కలిసి పాదయాత్ర ఇంటింటికి దిగినాం తప్పకుండా కాంగ్రెస్ పట్ల సానుకూలంగా ప్రజలందరూ తప్పకుండా మద్దతు ఇస్తామని చెప్తా ఉన్నారు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి రాజ్యాంగాన్ని రక్షించుకోవడానికి నియంతృత్వానికి వ్యతిరేకంగా ప్రజాస్వామ్యాన్ని జీవింపజేయాలనే ఆలోచనతో నడుస్తాను తర్వాత పది సంవత్సరాల్లో భారతీయ జనతా పార్టీ రెండు కోట్ల ఉద్యోగులు కానీ పదిహేను లక్షల రూపాయలు నగదు కానీ రైతుల ఆదాయం రెట్టింపు కానీ రైతులకు సంబంధించిన పెన్షన్ కానీ ఇవ్వకపోగా తెలంగాణ ఏర్పాటును అవమానపరిచింది టీఆర్ఎస్ పార్టీ కూడా మూడు వేల పదహారు రూపాయలు ఇవ్వలేదు ఒక్క డబుల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలేదు ఇక్కడ దళిత బందీ చేయలేదు బీసీ బంద్ చేయలేదు దాని తర్వాత రైతులకు రుణమాఫీ ఇవ్వలేదు దళితులకు చేయలేదు చాలా కార్యక్రమాలు వాళ్ళు కూడా చేయలేదు కాంగ్రెస్ పార్టీ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి బాటమే మేము అమలు చేసినాం ఉచిత కరెంటు కావచ్చు ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు ఆరోగ్యశ్రీ కావచ్చు అనేక రకాల కార్యక్రమాలు చేసినాం ఈ కూడా రెండు వేల ఇరవై మూడు అధికారానికి వచ్చిన తర్వాత ఉచితంగా మహిళలకు బస్సు సౌకర్యం కావచ్చు మళ్ళీ ఐదు వందల రూపాయల సిలిండర్ కావచ్చు రెండు వందల ఐదు లూటర్ల కరెంట్ ఫ్రీ కావచ్చు పది లక్షల ఆర్కే ఫ్రీ కావచ్చు రేపు పొద్దున్న కొత్త వాళ్ళకు పోత వాళ్ళకు అందరికి కలిపి నాలుగు వేల పెన్షన్ కావచ్చు కొత్త రేషన్ కార్డు కావచ్చు రైతులు ఉన్న మాకు రెండు లక్షలు కావచ్చు ఐదు వందల రూపాయల బోనస్ కావచ్చు ఇవన్నీ కూడా ప్లస్ మూడు వేల ఐదు వందల ఏళ్ళు నియోజకవర్గానికి శాంక్షన్ అవి ఉన్నాయి ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాం మా మీద విశ్వాసం ఉంచమని కోరుతాను దున్నపోతుకు గట్టేసి బాగుంటే రావు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉంటాం కాంగ్రెస్లో తప్పకుండా మమ్మల్ని ఆశీర్వించండి మేము ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే కాకుండా నేను ఈ ఉన్నవా నియోజకవర్గానికి సంబంధించి ఒక మోడల్ కాన్సెన్సీగా విద్య వైద్య ఉపాధి అవకాశాలు జరిగే విధంగా అనేకమైనటువంటి వ్యవస్థలు తీసుకొచ్చేటువంటి సంకల్పం ఉంది గౌరవెల్ ప్రాజెక్టును కూడా పూర్తిగా పొలాలకు నిర్లందించేటువంటి ఆలోచన ఉంది దాంతో పాటుగా టూరిజం కింద ఎల్లమ్మ చెరువు కావచ్చు ఇట్లా మహాకంటే మహాసభం కానీ కావచ్చు నేను కూడా ఒక టూరిజం క్లస్టర్ కింద చేసి డెవలప్మెంట్ చేస్తామని తప్పకుండా ఆశ్చర్య నన్ను గెలిపించి ఆశీర్వహించి ఇప్పుడు కూడా పార్లమెంట్ సభ్యుడు నాకు మరింత శక్తి వచ్చి ఈ నియోజకవర్గాన్ని ఎక్కువ అభివృద్ధి చేయడానికి అవకాశం లేకుంటే ఆశీర్వించాలని కోరుతున్నాను